బోగస్ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నిజ స్వరూపం తెలంగాణ ప్రజలకు ఏడాదిలోపే అర్థమైందన్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పాలకవర్గం బీఆర్ఎస్ పార్టీ సభ్యుల వీడ్కోలు సమావేశంలో ఎర్రబెల్లి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే వర్ధన్నపేటను మున్సిపాలిటీగా ఏర్పాటు చేసి కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని తెలిపారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం దయాన్న గారి నాయకత్వం.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలియదు. అప్పుడు కేసీఆర్ గారు సిద్దిపేట తీసుకొచ్చాడు. నేను కూడా సిద్దిపేటలో కేసీఆర్ గారు చూసి వచ్చి వర్ధన్నపేట కూడా చేయాలని కట్టాల దగ్గర దాన్ని రిజర్వాయర్ చేశాడు. దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పంపించింది. ఆడ రిజర్వాయర్ చేసి కట్టాల దగ్గర రిజర్వాయర్ చేసి, సంపత్ మీకు గుర్తున్నదా? ఆ రిజర్వాయర్ చేసి ఆ రిజర్వాయర్ ద్వారా అన్ని ట్యాంకులు కట్టించి ఎక్కియాలనేది ప్లాన్ చేశాడు. సేమ్ మిషన్ భగీరథ టైప్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఆఫ్ చేసింది. అంటే మనం ఒక్కసారి ఆయన మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చారు. అక్కలు చెల్లెలు కుండలు బిందెలు ఎత్తి పెట్టుకొని రోడ్ల పట్టే వాళ్ళు ఇవాళ ఒక్కరు కూడా అవుతారు. ఇవన్నీ వాస్తవాలు. 10 ఏళ్లలో ఏం చేసిందని కాంగ్రెస్ వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. వాళ్ళు సోయున్నదో సొమ్మున్నదో ఏం మాట్లాడతాడో తెలుస్తలేదు. ఇలా అద్భుతంగా మన విజయాలు సాధించాము. తెలంగాణ భారతదేశంలో నెంబర్ 1గా తయారు చేశాం. అభివృద్ధులలో నెంబర్ 1, IT కంపెనీలు తెచ్చాం, ఇండస్ట్రీలు తెచ్చాం. ఇప్పుడు అన్నీ మూతపడ్డాయి, అన్నీ వెళ్ళిపోతాను. ఈయన ఎక్కడికో పోయిండుగా దావస్కుగా పోయిండు, ఇది తెస్తాను అది తెస్తాను. ఇంతకుముందు 40,000 కోట్లు తెచ్చిండు అని కాగితాలు రాయించుకొని 6 నెలలు అయితే ఒక్కటి కూడా పని మొదలు కాదు. మెగా కృష్ణారెడ్డిది ఆయన ఇంటి పక్కన ఉంటాడు, తీసుకుపోయి దావోస్లో పోయి కాగితాలు పంచుకుంటాడు. అన్ని బోకస్ మొత్తం ఇప్పుడు పడిపోయినాయి. రియల్ ఎస్టేట్ పడిపోయినాయి, ఉద్యోగాలు పడిపోయినాయి, మొత్తం వెళ్ళిపోతారు. తెలంగాణ అధ్వాన పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేపట్టిన నాశనమే.
తాగేందుకు కూడా నీళ్ళు దొరకకపోయింది. నాకు గుర్తున్న మీకు అందరికి గుర్తుండాలి, వర్ధన్నపేటలో నీళ్ళు బోరు కూడా పడకపోయేది ఇల్లంతలా వర్ధన్నపేట. నేను దూరదృష్టి ఆలోచించి ఆ చెక్ డ్యామ్ కట్టిన తర్వాతనే వర్ధన్నపేట ఇల్లంతలా బోర్లు పడ్డాయి. మీకు గుర్తున్నదో లేదు, ఆ చెక్ డ్యామ్ కట్టిన తర్వాతనే మన నీళ్ళ ఆగుతుంటే బాయిలలో బోర్లలో నీళ్లు పెరిగినాయి. ఇలా కేసీఆర్ దయ వల్ల మిషన్ భగీరథ నీళ్లు మనకు రావటం అచ్చు.